అందరికీ నమస్కారములు. ఇప్పుడు మనం రెండు వందల ముప్పై ఒకటవ సండే జిరాఫీ చెస్ టోర్నమెంట్ ఫలితాలను గురించి తెలుసుకుందాం. పోటీలో మొత్తం ఇరవై ఒక్క మంది విద్యార్థులు పాల్గొనగా, అందులో బి మోహిత్ రెడ్డి ఐదు గేములకు ఐదు గేములు గెలిచి ఐదు పాయింట్లు సాధించి విన్నర్గా నిలిచాడు. ఆ తర్వాత రన్నర్గా ఎం రేవంత్ రెడ్డి ఐదు గేములకు నాలుగు గేములు గెలిచి నాలుగు పాయింట్లు సాధించి రన్నర్గా నిలిచాడు. Congratulations for the winner and runner. ఆ తర్వాత స్థానాలలో వాసిఫ్, చిన్మయ్ రోషన్, సుజన్ కుమార్ రెడ్డిలు ఐదు గేములకు నాలుగు గేమ్లు గెలవగా, నాగజయసూర్య, జయభార్గవ రెడ్డి, వీర సోహాన్, లోహిత్ రెడ్డి, అభినయ్, షాయ్ అఖిల్ తేజ్, గౌతమీశ్వరుడు, నందన్ సాయి వీరు ఐదు గేములకు మూడు పాయింట్లు, అంటే మూడు గేమ్లు గెలిచి గెలవగా, చిన్ని సాయి కృష్ణ, దినేష్ కౌటిల్య, సాయి వసంత్, అబ్దుల్ వారిస్లు ఐదు గేమ్లకు రెండు గేమ్లు గెలిచారు. ఆ తర్వాత శివమోక్షిత్, చాణక్య చరణ్, ఆహిల్లు ఐదు గేములకు ఒక గేమ్ గెలిచి ఒక పాయింట్ సాధించారు. ఇవి ఫలితాల యొక్క విశేషాలు.